Yeah, a safe space to make a nest. And then the nest has to be strong. Then they have to care for the eggs that they lay in that nest, the chicks that they grow, kind of grow in that nest, right?
Yes.
But for it to be in a safe space, imagine if a bird is brightly colored and it goes and sits on a nest. Wouldn't it be very attractive, and predators would know, the birds or other creatures that are going to eat that bird or the eggs, they'll know where the nest is, right? That's why a lot of times females of the birds which are on the nest most of the times, they are in colors which will help them camouflage, which will help them hide in places that they are making nest. Ask a question. Ask, ask.
Male and female birds are not same colors.
Male and female colors, male and female birds sometimes are not of the same color.
Same color.
Because in certain birds, not all birds, in most of the birds actually both the male and the female take care of the young one. And in most cases, in such places, both the male and the female are the same colors, they look alike, you can't tell them apart. But in some cases, the female is very dull colored, it is almost brown or greenish in color.
అవి చేసే ఉపయోగాలు కూడా మనం గుర్తుంచుకోవాలి. పక్షులకు రక్షణను కూడా కలిగించాలి. వాటికి ఆహారము, నీటి, వాటికి నివాసం అవన్నీ కలిగించడం వల్ల మనకు కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. వాటికి హెల్పింగ్ నేచర్ ఉంటుంది. వాటి దగ్గర నుంచి మనం కూడా నేర్చుకుంటాం ఎన్నో విషయాలు. అలాగని పక్షుల్ని మనము అవాయిడ్ చేయడం అనేది చాలా తప్పు. కాబట్టి పక్షులకు నివాసము మరియు రక్షణ కలిగించడం మన యొక్క అలవాటు. ఇక్కడ మాకు ఇంత మంచి విషయాలు తెలిపినందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మరియు WWFకి మరియు మా టీచర్స్కి అందరికీ thank you so much.
Everyone, నా పేరు అక్షర. I'm from 9th class, Kasturba Mancherial నుంచి వచ్చాము మేము. అండ్ ఈరోజు Forest department WWF conduct చేశారు ఈ ప్రోగ్రామ్. దీని తరపున మేము ఈరోజు పక్షుల గురించి, వాటి నివాసం ఇంకా వాటి ఆహారం తెలుసుకున్నాము. వాటి షెల్టర్ ఏంటిది అనేది ఇలా తెలుసుకోవడం జరిగింది. సో ఈరోజు కొత్త విషయాలు కొన్ని నేర్చుకున్నాం మేము. ఏమేమి వాటి ఏం ఫుడ్ ఏం తీసుకుంటాయి అండ్ వాటి షెల్టర్ ఏంటి, వాటి నివాసం ఏంటి అనేది వీటి గురించి తెలుసుకోవడం వలన మాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ తెలుసుకోవడమే కాకుండా ఇంకా అందరికీ మా ఒపీనియన్ని షేర్ చేస్తాము. బర్డ్స్ని అవాయిడ్ చేయడం తప్పు కాబట్టి సో మేము ఇంకా కొత్తగా నేర్చుకొని వాటిని ప్రొటెక్ట్ చేస్తాము. వాటికి ఫుడ్ అనేది అరేంజ్ చేస్తాము. ఇంకా షెల్టర్ని కూడా అరేంజ్ చేస్తాము, నెట్స్ లైక్. సో ఈరోజు మేము అందరం వీటి కొత్త విషయాలు తెలుసుకున్నాం కాబట్టి ఇంట్లో పేరెంట్స్కి ఇంకా తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇది షేర్ చేసి వాళ్ళకి మంచి ఒపీనియన్ షేర్ చేసి వాళ్ళకి మంచి చెప్తామని తెలుపుతున్నాను. ఇది మా ఉద్దేశం.
No,
అంటే అందరి ఇంటికాడ ఉంది ఆల్రెడీ పెద్ద మొబైల్.
Kids के लिए it might not be very appropriate. But for the teachers,
Audio Jungle.